అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ తేరు దగ్గర ఉన్నామండి. మరి అంగరంగ వైభవంగా నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఒక వినాయక చవితి పండగ పురస్కరించుకొని మరి కదిరిలో ఉన్నటువంటి కదిరిలో మెయిన్ సర్కిల్స్ ఏవైతే వేమారెడ్డి సర్కిల్ కావచ్చు, అలాగే మనకి చౌక్ బజార్ కావచ్చు, తేరు దగ్గర కావచ్చు, ఎక్బాల్ రోడ్డు కావచ్చు, గాంధీ బజార్ కావచ్చు, మరి ఇవన్నీ కూడా కిటకిటలాడుతున్నటువంటిది మనం ఒకసారి గమనించవచ్చు. మరి వ్యాపారం మరి ముఖ్యంగా ఈ యొక్క వినాయక చవితి, అలాగే నాగాల చవితి, మరి ఇలాగ చెప్పుకుంటూ పోతే టెంకాయల పండగ అని చెప్తారు. మరి ఈ యొక్క టెంకాయల పండగ పురస్కరించుకొని మరి ప్రతి ఒక్కరు కూడా తమ ఇంటి ఇలవేల్పు స్వామిని ఆరాధిస్తూ మరి తమ పెద్దలు ఎవరైతే పెద్దలు ఉంటారో పెద్దల దగ్గర సమాధుల దగ్గరికి వెళ్ళి టెంకాయ కొట్టుకొని వచ్చేటువంటి ఆనవాయితీ. మరి ఊర్లో ఉన్నటువంటి మరి దేవస్థానాలు కావచ్చు, అలాగే తమ వీధిలో తమ ప్రాంతంలో ఏదైతే మనకి వినాయక ప్రతిమలు ప్రతిష్ఠిస్తారో మరి ఈ యొక్క వినాయక ప్రతిమల్ని పూజించుకోవడానికి టెంకాయలు కావచ్చు, యావత్ మొత్తం అంతా కూడా మళ్ళీ అందరూ కూడా తమ ఇంటి పండగగా భావించి తమ ఊరు పండగగా భావించి మరి ముఖ్యంగా హిందూ సోదరి సోదరీమణులు మరి ముఖ్యంగా మన కదిరి ప్రాంతంలో అయితే హిందూ ముస్లిం క్రిస్టియన్ కలయిక మన కదిరి ప్రాంతం. మరి ఇటువంటి కదిరి ప్రాంతంలో మనం ఎక్కువ చూస్తుంటాం. మరి వినాయకులు ప్రతిమలు కావచ్చు, డెకరేషన్స్ కావచ్చు, మరి ప్రతి ఒక్కటి కూడా మన ముస్లిం సోదరులు ఎక్కువ కూడా మనకి సహాయం సహకారాలు అందిస్తుంటారు, తోడ్పాటును అందిస్తుంటారు. మరి దానిలో భాగంగా ఈ యొక్క పండగ పురస్కరించుకొని రేపు వచ్చేటువంటి వినాయక చవితి పండగ పురస్కరించుకొని మరి కదిరి ప్రాంతంలో కిటకిటలాడుతున్నటువంటి యావత్ మన కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి దాదాపు మెజార్టీ ప్రజలంతా కూడా కదిరికి మరి వాళ్ళకి కావాల్సినటువంటి వస్తువులకి కొనుక్కోవడానికి, మరి వినాయకుడు ప్రతిమలు, మట్టి వినాయకుని ప్రతిమలు కొనడానికి, మరి అలాగే టెంకాయలు కొనడానికి, పూలు కొనడానికి, మరి జాజికాయ జాపత్రి కావచ్చు, మరి చెరుకులు కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, అన్నీ కూడా కొనడానికి కదిరి ప్రాంతానికి వచ్చినటువంటి మనం ఒకసారి చూడొచ్చు. మరి ఈ యొక్క 3 రోజుల నుండి ఇట్లాగే ఈ వీధులన్నీ కూడా ఉన్నాయి. మరి దానిలో భాగంగా మరొక్కసారి మా ఈ News తరఫున కూడా యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి మొత్తం హిందూ సోదరులకి మరి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మండపాల దగ్గర చాలా జాగ్రత్తగా రేపు నుండి వినాయకుల ప్రతిమ ఈ రోజు నుండి కూర్చోబెడతారు మండపాల్లో. మరి చాలా జాగ్రత్తగా ఈ 5 రోజులు కూడా మనము ఈ పండుగని జరుపుకోవాలని, అలాగే ఆ గణనాథుడి ఆశీర్వాదం ప్రతి ఒక్కరి యావత్ మానవాళి మీద ఉండాలని మరొకసారి మా E News తరఫున తెలియజేసుకుంటున్నాం. అందరు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
బా.